Iconic star allu arjun గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.
Life time one side love Sneha గారితోనే.
అవునా?
నేను ప్రేమించినే తప్ప అక్కడి నుంచి పెద్ద.
టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన allu arjun ప్రస్తుతం పుష్ప 2 సినిమా చిత్రీకరణలో బిజీగా ఉన్నాడు. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు రాజకీయాలపై ఎప్పుడూ మాట్లాడని బన్నీ తాజాగా pawan kalyan కోసం సంచలన నిర్ణయం తీసుకున్నాడట. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడడంతో ఏపీ రాజకీయాలు మరింత రసవత్తరంగా మారుతున్నాయి. ముఖ్యంగా ఒకవైపు వైసీపీ, మరోవైపు తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటములు పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తున్నారు. తమను గెలిపించమంటే తమను గెలిపించమని ఓటరు మహాశయులను కోరుతున్నారు. ఈ క్రమంలోనే పలువురు సెలబ్రిటీలు తమకు నచ్చిన వాళ్లకు సపోర్ట్ చేస్తూ ప్రచారం సాగిస్తున్నారు. మరికొందరేమో సోషల్ మీడియా వేదికగా కూడా తమకు ఇష్టమైన నాయకులకు మద్దతు తెలుపుతున్నారు. ఇటీవలే నేచురల్ స్టార్ నాని జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు సపోర్ట్ చేశారు. ముఖ్యంగా పెద్ద రాజకీయ యుద్ధాన్ని ఎదుర్కోబోతున్న మీరు అందులో గెలవాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. మీ సినీ కుటుంబ సభ్యుడిగా అంటూ పవన్ కళ్యాణ్తో తనకున్న బంధాన్ని గుర్తు చేసుకున్నాడు. తాజాగా ఐకానిక్ స్టార్ allu arjun కూడా పవన్ కళ్యాణ్పై అదిరిపోయే ట్వీట్ చేశాడు. మెగా కుటుంబ సభ్యుడినైన తాను ఎన్నికల్లో ఎవరికి మద్దతిస్తున్నారో చెప్పి షాక్ ఇచ్చాడు. మే 13వ తేదీన ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో మరో 4 రోజుల్లోనే పోలింగ్ జరగబోతుండగా ప్రధాన రాజకీయ పార్టీలన్నీ తమ ప్రచారాలను వేగవంతం చేశాయి. ముఖ్యంగా మరో 2 రోజుల్లో ఈ ప్రచారం ఆగిపోనుండగా ఆలోపే ఓటర్లను ఆకర్షించేందుకు అనేక ఎత్తులు వేస్తున్నారు. పెద్ద పెద్ద నాయకులు సైతం ఏపీలో సభలు, సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. రోడ్ షోలు చేస్తూ సందడి చేస్తున్నారు. ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్కు సపోర్టింగ్గా అనేక మంది సినీ సెలబ్రిటీలు రంగంలోకి దిగారు. ఈ ఎన్నికల్లో pawan kalyan పిఠాపురం శాసనసభ నుంచి పోటీ చేస్తుండగా అక్కడ మరింత వేడి రాజుకుంది. అనేక మంది సెలబ్రిటీలు అక్కడే ప్రచారం చేస్తున్నారు. సినీ ఇండస్ట్రీకి చెందిన అనేక మంది రోజూ కనిపిస్తూ రచ్చరచ్చ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్పై తమకున్న అభిమానాన్ని చూపిస్తున్నారు. తాజాగా ఐకానిక్ స్టార్ allu arjun పవన్ కళ్యాణ్కు మద్దతుగా నిలుస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. ప్రచారంలో పాల్గొనకపోయినప్పటికీ తన సపోర్ట్ ఆయనకేనంటూ వివరించాడు బన్నీ. ముందుగా ఎన్నికల ప్రయాణంలో pawan kalyan ఎదుర్కోబోతున్న యుద్ధానికి గాను తన తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశాడు allu arjun. అలాగే pawan kalyan తన జీవితాన్ని సేవకే అంకితం చేస్తూ ఆయన ఎంచుకున్న మార్గం గురించి తాను ఎప్పుడూ గర్వపడుతూనే ఉంటానని చెప్పుకొచ్చాడు. అలాగే కుటుంబ సభ్యుడిగా తన సపోర్ట్ని, ప్రేమ ఎప్పుడూ పవన్ కళ్యాణ్కు ఉంటుందని వివరించాడు. మీరు కోరుకున్నవన్నీ జరగాలని ఆకాంక్షిస్తున్నా అంటూ ఎక్స్ వేదికగా స్పష్టం చేశాడు. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట వైరల్ అవుతోంది.